సంధ్యా థియేటర్ తొక్కిసలాట వ్యవహారంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ను పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయనను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాగా ఆయనకు స్టేషన్ బెయిల్ లభిస్తుందా లేదా రిమాండ్ కు పంపుతారా అనే చర్చ జరుగుతోంది. రిమాండ్ విధిస్తే ఆయనను జైలుకు తరలించనున్నారు. గతంలో నంద్యాలలో కూడా బన్నీపై ఇవే తరహా కేసులు నమోదయ్యాయి. అప్పుడు కోర్టు ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి మృతి చెందడంతో పోలీసులు అల్లు అర్జున్ పై 105, 1181 read with 3/5 BNS సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే కొద్దిసేపటి క్రితం ఆయనను అరెస్టు చేశారు. ఈ కేసు రుజువైతే అల్లు అర్జున్ కు సుమారు 10 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే ఈ కేసులో సంధ్యా థియేటర్ ఓనర్ను పోలీసులు అరెస్టు చేశారు. అల్లు అర్జున్ థియేటర్ కు వచ్చిన సమయంలో భద్రతా పరంగా జాగ్రత్తలు తీసుకున్నందుకు థియేటర్ యాజమాన్యంపై కూడా వివిధ సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఇప్పటికే ముగ్గురిని అరెస్టు చేశారు. మరోవైపు తనపై చిక్కడపల్లి పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ అల్లు అర్జున్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో శుక్రవారం ఆయన ఇంటికి వెళ్లిన పోలీసులు బన్నీని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.